Vemulawada లో హనుమాన్ శోభాయాత్ర కన్నుల పండుగగా జరిగింది. శ్రీ భీమేశ్వర ఆలయం వద్ద ప్రారంభమైన ఈ యాత్ర వివిధ ప్రాంతాల మీదుగా కొనసాగి తిరిగి ఆలయం వద్దకు చేరుకుంది. హనుమాన్ భక్తుల జై శ్రీరామ్ నినాదాలతో వీధులు మార్మోగాయి. తొలుత భీమేశ్వర ఆలయంలో ఆంజనేయ స్వామికి భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామివారి చిత్రపటాన్ని పల్లకీపై కొలువుదీర్చి పట్టణ పురవీధుల గుండా శోభాయాత్ర నిర్వహించారు. హనుమాన్ వేషధారణలు పట్టణవాసులను ఆకట్టుకున్నాయి.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. దుర్గమమగు ఏ కార్యమైన సుగమమేయగు నీ కృపజాలిన కలుగు సుఖములు నిను శరణన్నా తొలగు భయములు నీ రక్షణ.